అయితే ఒకరోజు సౌగంధిక అడుగుతాం, Ophir తాత చాలాసార్లు యేసయ్యని చూశాను అన్నాడు కదా, యేసయ్య ఎట్లుంటాడో తాతయ్య మంచి డ్రాయింగ్ కూడా వేస్తాడు కదా, వేసేస్తే బాగుంటుండే కదా.
అవన్నీ ఆయన చాలా అందగాడు. యేసయ్యను చూడాలంటే ఇప్పుడు నేను చూసిందే కాకుండా ఆయనను ఫిజికల్గా చూసిన వాళ్ళు అప్పుడు 2000 ఏళ్ళ కింద వాళ్ళు చేసిన వర్ణనను గూర్చి సంఘ చరిత్రకారులైన యూసీబియస్ అండ్ జోసెఫస్ వాళ్ళు వర్ణనలు రాశారు. ఆయన చక్కటి పింకిష్ కాంప్లెక్షన్, గులాబీ రంగు, ఇప్పుడు కాశ్మీరీలు వీళ్ళు ఉంటారు కదా, ఇరానీస్ ఉంటారు అట్లా. తర్వాత ఆయన మధ్య పాపిట, ఈ వెంట్రుకలు ఈ చెవుల వరకు మామూలుగానే సీదా స్ట్రైట్ హెయిర్ ఉండి చెవుల దగ్గర నుండి భుజాల వరకు రింగులు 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 రింగులుగా.
ఓకే.
తర్వాత ఆయన కళ్ళు మనిషి కళ్ళు కాదు, సింహనేత్రాలు. ఆయనను చూస్తే సింహం కళ్ళలాగా ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద సేనాధిపతులు, పెద్ద పెద్ద యుద్ధ వీరులు ఎవరైనా ఆయన దగ్గరికి వస్తే ఆయన అట్లా తిప్పి వాళ్ళని తల తిప్పి చూడగానే అప్రయత్నంగా వాడు కత్తి కింద పెట్టి చటుక్కున్న మోకరించేవాడు, మోకరించి దండం పెట్టాడు. అంత టీవీ ఉంటుంది ఆయన ముఖంలో. చాలా దయగా మాట్లాడతాడు, సాఫ్ట్ స్పోకెన్ అని వాళ్ళు రాశారు. జోసెఫస్ అండ్ యూసీబియస్ వాళ్ళు మొదటి శతాబ్దంలోని చరిత్రకారులు. వాళ్ళు రాసినటువంటి దాన్ని గూర్చి అవన్నీ స్టడీ చేసి యేసు ప్రభు పెయింటింగ్స్ అనేక మంది చిత్రకారులు వేశారు. అదనమాట. సో అందగాడు, అందులో అయితే అనుమానం లేదు యేసయ్య. ఏ రోజు కొంతమంది కుక్కలు ఈ ఇంటర్నెట్లో యేసు ప్రభు ఇట్లుంటాడు అట్లుంటాడు అని ఆయన ఒక చింపాంజీ లాగా వికారంగా ఇట్లా ఉండేది జీసస్ అని, అంటే సైతాన్ సంబంధులు కదా. నరకానికి వెళ్ళేవాళ్ళు అక్కడ నరకంలో పడ్డ తర్వాత మరి దానికి జస్టిఫికేషన్ ఉండాలి కదా. నన్ను ఇంత ఘోరమైన అగ్నిగుండంలో పడేసి హింసించడం న్యాయమే అని వాడు కూడా ఒప్పుకోవాలి. అందుకొరకు వీళ్ళు ఇన్ని తప్పులు చేస్తుంటారు అనమాట. యేసును దూషించడం, అవమానించడం, ఇవన్నిటికీ వాళ్ళు అక్కడ నరకంలో పడ్డ తర్వాత చెప్తారు, ఆ నిజమైన దేవుణ్ణి, సత్యదేవుణ్ణి, సత్యస్వరూపుణ్ణి, జ్ఞానస్వరూపుణ్ణి, నా కొరకు ప్రాణం పెట్టిన వాడిని నేను ఇంత అవమానించాను కనుక నాకు ఈ నరకం న్యాయమే అని వీడు కూడా ఒప్పుకుంటాడు, నరకంలో పడ్డోడు కూడా.
అందుకొరకు వాళ్ళని తప్పులు చేయనిస్తాడు దేవుడు. చూస్తాం కదా, ఎక్కువ టైం ఉండదు ఇంకా. త్వరలోనే ఎవరి వాదన రైటో ఏది వాస్తవం అన్నీ తేల్చడానికి యేసు ప్రభువే వ్యక్తిగతంగా వస్తున్నాడు.
ఓకే.
కొంచెం ఓపిక పట్టాలంతే మనం.
ఓకే.